అమెరికాలో మన తెలుగు ఎన్ఆర్ఐలు తానా మహాసభల్ని చాలా ఘనంగా నిర్వహించారు. అయితే ఈ తానా మహాసభలకి మన రాష్ట్రం నుంచి కూటమి పార్టీకి చెందిన వాళ్ళు కొంతమంది కీలకమైన నేతలు ఈ తానా మహాసభలకు వెళ్ళడం జరిగింది. మరి ముఖ్యంగా టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన గారు అమెరికా వెళ్ళిన తర్వాత ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశాడు. ఏమని? తానా మహాసభలని చెప్పి నన్ను అమెరికా తీసుకొచ్చారు, ఇక్కడ తీసుకొచ్చినాక వీళ్ళు చెప్పింది ఒకటి, ఇక్కడ చేస్తున్నది ఇంకొకటి అని చెప్పి తానంతట ఆయనే ఒక సెల్ఫీ వీడియో విడుదల చేయడం జరిగింది. ఓకే, ఆ సెల్ఫీ వీడియో తర్వాత నెక్స్ట్ డే త్రిపుల్ ఆర్ చేతుల మీదుగా రాజేష్ మహాసేన గారు ఒక అవార్డు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది దీని గురించి చర్చిస్తున్నారు. ఎందుకంటే త్రిపుల్ ఆర్ మీద గతంలో రాజేష్ మహాసేన గారు అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు మళ్ళీ ఇదే త్రిపుల్ ఆర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం ఏంటి అని చెప్పి చాలామంది రాజేష్ మహాసేన గారిని అభిమానించేవాళ్ళు, ఆయన ఫాలోవర్సు ఆ అవార్డు త్రిపుల్ ఆర్ చేతుల మీద తీసుకోవడం మాకెవరికి ఇష్టం లేదని చెప్పి చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఇది ఎందుకంటే గతంలో అంబేద్కర్ గారికి సంబంధించి ఒక ఫ్లెక్సీ ఆడ కట్టడం జరిగింది, ఏది వాళ్ళ విలేజ్ దగ్గర. అయితే త్రిపుల్ ఆర్ గారు కావాలని చెప్పి ఒక కక్షపూరితంగా అంబేద్కర్ గారి కట్టిన ఫ్లెక్సీ కర్రని బలవంతంగా తొలగించడం జరిగింది. అయితే రాజేష్ మహాసేన గారు చూస్తూ ఊరుకోలేక ఇక ఆయన మనసులో ఆవేదన బయటకు తెలియజేశాడు. త్రిపుల్ ఆర్ గారితో ఎంత స్నేహం ఉంది, ఎంత రిలేషన్షిప్ ఉంది, అవన్నీ ఉన్నా సరే పక్కన పెట్టి ఆయన ఎందుకు కేవలం నేను ఒక దళితుణ్ణి, నాకు అంబేద్కర్ గారి ఆశయాలు ఆయన సిద్ధాంతాల వల్ల నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, ఆయన పెట్టిన భిక్ష వల్లే ఈరోజు నేను ఒక టీడీపీ పార్టీలో కూడా జాయిన్ అయ్యాను, ఎమ్మెల్యే టికెట్ వచ్చినా సరే నేను వదులుకొని ఉన్నాను అని చెప్పి ఆయన స్వయంగా మాట్లాడడం జరిగింది. అయితే ఆ కర్రను తొలగించిన సమయంలో రాజేష్ గారు పూర్తిగా త్రిపుల్ ఆర్ గారిని ఖండించాడు. అది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ చూశారు. రాజేష్ గారు అంత ఖండించిన వ్యక్తి ఈరోజు త్రిపుల్ ఆర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం అనేది నిజంగా చాలా చర్చనీయంగా మారింది. ఓకే, ఇక ఆ అమెరికా వెళ్ళినాక ఆడ ఎంతమంది 10 మందిలో అయినా సరే ఆయన పేరు అనౌన్స్మెంట్ చేశారు. ఇక ఆయన చేతుల మీద తీసుకోవడం తప్పదు కదా, ఇక తప్పనిసరి ఆయన తీసుకున్నాడు. యాంకర్ మూర్తి గారు కూడా ఆడ ఉన్నాడు. ఏ మూర్తి? TV5 anchor, మీ అందరికి తెలిసే ఉంటారు. TV5 anchor మూర్తి గారు అక్కడే ఉండటం జరిగింది. అయితే TV5 anchor మూర్తి గారు మధ్యలో కొంచెం ఓవర్ చేశాడు, అది కూడా చెప్తా. రాజేష్ మహాసేన గారికి మైక్ ఇచ్చిన అనంతరం రాజేష్ మహాసేన గారు మాట్లాడే సమయంలో మూర్తి గారు వచ్చి ఆ మైక్ని కొంచెం కిందకి నెట్టను పైకి నెట్టను.
అర్థమైందా? ఏం రాజేష్ మహాసేన గారు తెలీదా? ఆయన ఎన్ని సభల్లో మాట్లాడలేదు, ఎన్నిసార్లు మైకు పట్టుకోలేదు, మీరు కొత్తగా ఆయనకు మైకు పట్టేయడం ఏంది అని చెప్పి దాని గురించి కూడా కొంతమంది నెటిజన్లు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు చర్చలు. ఏదేమన్నా సరే రాజేష్ మహాసేన గారు తానా మహాసభలో పోయి 1 వీక్ అయింది. ఇప్పుడు రాజేష్ మహాసేన గారు ప్రజెంట్ ఎక్కడున్నారో కూడా ఎవరో తెలియని పరిస్థితి. ఆయన అఫీషియల్ ఛానల్స్లో కానీ చూస్తుంటే, ఆయన ట్విట్టర్ వేదికైనా ఫేస్బుక్ వెబ్సైట్లో ఎక్కడ చూసినా సరే రాజేష్ మహాసేన ఎక్కడ ఎక్కడ అని చెప్పి అందరు చర్చించుకుంటారు. ఇంకా అమెరికాలోనే ఉన్నాడా లేదా అమెరికా నుంచి మన ఇండియాకి తిరిగి వచ్చాడా అని చెప్పి చాలామందికి అర్థం కాని పరిస్థితి. ఏదేమన్నా సరే రాజేష్ మహాసేన గారు నిజంగా ఇంకా అమెరికాలో కానీ ఉంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, లేదు ఇండియాకి తిరిగి వచ్చుంటే ఇంకో స్టేట్మెంట్ ఇచ్చేవాడు, లేదు మన రాష్ట్రంలో రకరకాలుగా ప్రతిరోజు కొన్ని క్రిటికల్గా పరిస్థితులు ఉన్నాయి కదా, వాటి గురించి అయినా సరే ఆయన స్పందించి ఒక వీడియో చేసేవాడు. అలాంటిది ఇంతవరకు కూడా రాజేష్ మహాసేన గారు ఒక వీడియో కానీ ఏ ఒక్కటి కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోవడం అనేది చాలామంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. నిజంగా ఈరోజు రాజేష్ మహాసేన గారు ఎంతో కష్టపడి ఆయన ప్రాణాలు తెగించి మరీ ఒక స్థాయిలో ఉన్నాడు. అది మనందరూ తెలుసు. ఎందుకంటే గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎంత కష్టపడి ఏ రోజు ఆ స్థాయిలో ఉన్నాడు అనేది మనందరూ చూసాం. అలాంటి వ్యక్తికి ఒక ఎమ్మెల్యే టికెట్ వచ్చినా సరే ఆయన వదులుకొని అదే పార్టీలో ఉంటున్నాడు. ఆయన ఆ పార్టీలో ఉన్నా సరే ఆయన ఒక చిన్న చూపు చూస్తున్నారు, అది కూడా మనకు తెలుసు. ఆ చిన్న చూపు ఎవరు చూస్తున్నారు, ఎవరి వల్ల ఆయనకి చిన్న చూపు అవమానం జరుగుతుంది కూడా మనందరూ తెలుసు. ఇంకా మనం స్పెషల్గా చెప్పడం లేదు. ఏది గతంలో ఆయన జనసేన మీద కొన్ని అసభ్య కిటికీలు ఆయన వ్యాఖ్యలు చేశాడు, అవి జనసేనకు నచ్చల. అప్పటి నుంచి జనసేన కూడా రాజేష్ గారిని వ్యతిరేకిస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా ఆయన అన్నాడు, ఒరే బాబు మీకు పుణ్యం ఉంటుంది, రాక రాక ఒక మంచి అవకాశం వచ్చింది, అమెరికా వెళ్తున్నాను, దయచేసి ఈ అమెరికా వెళ్ళే కార్యక్రమంలో ఏ ఒక్కరు కూడా పుల్లలు పెట్టద్దు, నోటికోడికి వచ్చిందాన్ని చేతిలో తీయదురా బాబు అని చెప్పి రాజేష్ గారు వేడుకోవడం జరిగింది ఆ రోజు. అయితే నిజంగా రాజేష్ గారు అమెరికా వెళ్ళడం, అవార్డు తీసుకోవడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆయన అభిమానించే వాళ్ళ మట్టుకి రాజేష్ గారిని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు? గతంలో త్రిపుల్ ఆర్ మీద ఇష్టానుసారంగా ఆయన మీద కించపరిచే విధంగా ఇష్టానుసారంగా ఆయన మీద వీడియోలు చేసావు. ఈరోజు ఇదే త్రిపుల్ ఆర్ చేతులు అవార్డు తీసుకోవడం, మళ్ళీ తిరిగి మన ఇండియాకి రావడం అనేది చాలామంది బాధాకరం అని చెప్పి ఆయన అభిమానించే వ్యక్తులు చెప్పడం జరుగుతుంది ఈరోజు. ఏదేమన్నా సరే ఇక గొడవలనికి సహాయం త్రిపుల్ ఆర్కి రాజేష్ గారికి వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నా బయట ఏం గొడవలు ఉన్నట్టు చూపిస్తారు, లోపల నుండి వాళ్ళిద్దరు ఒకటే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మనకు అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు బయట బద్ద శత్రువులాగా ఉంటారు, లోపలికి వెళ్తే ఇద్దరు ఒకటి అవుతున్నారు. ఈరోజు అమెరికాలో చూస్తే తానా మహాసభల్లో ఇద్దరు ఒకే వేదిక మీద ఉంటాం.
మళ్ళీ రాజేష్ గారు మైక్ పట్టుకొని నిజంగా నాకు ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది, ఈ అవార్డు నాకు రావడానికి కూడా ముఖ్య కారకులు నేను టీడీపీలో పార్టీలో ఉన్నందువలన చంద్రబాబు గారిని పొగడడం జరిగింది. ఓకే, ఎందుకంటే ఆయన కష్టపడ్డాడు, ఫలితం దక్కింది మనం కూడా అనుకోవచ్చు. కానీ చాలామంది ఆయన నోటికాడ కూడి తీశారని చెప్పి నేను చెప్పగలను. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు కరెక్ట్ కాకపోవచ్చు. అలాంటిది ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తేనే ఆయన ఎమ్మెల్యే టికెట్ రానికుండా ఆయన ఓడించాలి అని చెప్పి చాలామంది ఆ రోజు రాత్రి మొదలు కష్టపడ్డారు. ఆయనకి ఇవన్నీ తెలుసుకొని ఇంకొద్దురా బాబు, ఈ ఎమ్మెల్యే టికెట్కి ఒక దండం అని చెప్పి ఆ ఎమ్మెల్యే టికెట్ని క్యాన్సిల్ చేసుకొని వదిలించుకోవడం జరిగింది. ఈరోజు తానా మహాసభలకి మన తెలుగు ఎన్ఆర్ఐలు రాజేష్ మహాసేన గారిని పిలవడం చాలా గొప్ప విషయం. నిజంగా రాజేష్ మహాసేన గారికి తానా మహాసభల నుంచి ఒక అవార్డు ఇచ్చిన దాన్ని కూడా మనం సంతోషకరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజేష్ గారు పడ్డ కష్టానికి ఒక ఫలితం దక్కిందనుకొని మనం అందరం ఒక ఎగ్జాంపుల్గా భావించాలి. నిజంగా రాజేష్ మహాసేన గారు ఆయన మనసులో మొత్తం జగన్ గారి మీద ఆయనకు అభిమానం ఉంది వాస్తవం చెప్పుకోవాలంటే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే టికెట్ పోయింది, ఆయనకి ఇప్పుడున్న పవర్ కూడా తగ్గింది, అందుకని చెప్పి జగన్ గారి మీద విపరీతమైన ప్రేమ ఉంది. కానీ తప్పనిసరి ఆయన కూటమి పార్టీలో ఉన్నాడు కాబట్టి ఏం చేద్దాం, తప్పనిసరి అట్టున్నాడు, ఇంకా ఆయన ఇటు రాలేకపోతున్న పరిస్థితి. జగన్ దగ్గరగా నుండి ఈరోజు ఒక ఎమ్మెల్యే అయ్యేవాడు, చేతిలో ఒక ఎమ్మెల్యే టికెట్ పోగొట్టుకుని ఈరోజు కూటమిలో నలిగిపోతున్నాడు. ఎనీవే, రాజేష్ మహాసేన గారు ఎక్కడో ఒక పల్లెటూరులో పుట్టి అమెరికా వరకు వెళ్ళాడు కాబట్టి మనందరం సంతోషంగా గర్వంగా చెప్పుకోవాలి. కాబట్టి ఒక మంచి శుభార్తను మీ అందరూ తెలియజేస్తాను. ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే రాజేష్ మహాసేన గారు ఎక్కడ ఉన్నదనేది ఏ ఒక్కరి దగ్గర ఎటువంటి అప్డేట్ లేదు. నిజంగా ఒకవేళ తిరిగి ఆయన మన ఇండియాకి కానీ వస్తే ఆయన పర్సనల్ వెబ్సైట్లో ఒక పోస్ట్ ద్వారా తెలియజేయండి. Thank you.